నమస్కారం అండి. ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు కొండా శైలజ. నేను ఇప్పుడు బతుకమ్మ పాట పాడుతున్నానండి. అందరు కానీ సులువుగా నేర్చుకోవచ్చండి. లిరిక్స్ కానీ కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. ఇసుకల పుట్టి గౌరమ్మ ఇసుకల పెరిగే గౌరమ్మ ఇసుకల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ. ఇసుకల పుట్టే గౌరమ్మ ఇసుకల పెరిగే గౌరమ్మ ఇసుకల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ. తీగే తిరుపతి మావిల్లు పొన్నగంటి తాళ్ళు పోకల వంటి వనములు వనముల చిలకల గలగల పలికే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. పసుపుల పుట్టే గౌరమ్మ పసుపుల పెరిగే గౌరమ్మ పసుపుల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ. తీగే తిరుపతి మావిల్లు పొన్నగంటి తాళ్ళు పోకల వంటి వనములు వనముల చిలకల గలగల పలికే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. కుంకుమల పుట్టి గౌరమ్మ కుంకుమల పెరిగే గౌరమ్మ కుంకుమల వసంతమాడే గౌరీ పోయి రావమ్మ అమ్మ పోయి రావమ్మ. తీగే తిరుపతి మావిల్లు పొన్నగంటి తాళ్ళు పోకల వంటి వనములు వనముల చిలకల గలగల పలికే వనమంతా కదిలే గౌరీ మేడంతా కదిలే. గంధంలో పుట్టే గౌరమ్మ గంధంలో పెరిగే గౌరమ్మ గంధంలో వసంతమాడంగా పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ. తీగే తిరుపతి మావిల్లు పొన్నగంటి తాళ్ళు పోకల వంటి వనములు వనముల చిలకల గలగల పలికే వనమంతా కదిలి గౌరీ మేడంతా కదిలి. ఓం శ్రీ మాత్రే నమః.